అడగండి జాగ్రత్తగా విను ఒక సెంటర్ లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది ఒక వచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది గాంధీ గారి తల మీద వాళ్ళ ఎందువల్ల ఏంట్రా ఏముందండి గాంధీ గారి నెత్తి మీద చుట్టూ ఉండదు వాళ్ళతో కాలుదారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది అక్కడే అక్కడే కళాయిలో ఇది మీరు చెప్పండి చూద్దాం గాంధీ గారి చేతిలో కర్ర ఉంది కాబట్టి నీ నెల జీతం కట్టు పని పంచుక గురుగారు గురుగారు నెల జీతం పోయింది కనీసం అప్పని ఇప్పిస్తాను ఇంటికి పంపించుకోవాలి అప్ప నా జీవితంలో అప్పు అరువు ఎవరికి బంద్రా అనవసరంగా అప్పివను నిన్నే బాబు ఏంటి బాబు ఇడ్లీ అర కేజీ ఉప్మా పెద్ద పెసర మీ మినప పట్టుకురా బాబు అలాగే డబ్బులు డబ్బులే డబ్బులు లక్ష్మీ సరస్వతులు అత్తా చెల్లెళ్ళు పుష్కలంగా ఉన్నాయి పట్టుకురా బాబు అరే అరకేం కాదు చూడు

నదులలో ఎందులో నదులలో నీరు ఉండును అమౌ నీరు నీరు అరే నల్లోడా ఇటు రా ఏంటటు గురుగారు నీకు ఎంత కాలం నుంచి తెలుసురా అలా కాలం నుంచి తెలుసు గురుగారు నాకు ఎందుకు చెప్పలేదురా మరే చెప్పలేదురా అమ్మా సీత మీ అన్నయ్య ఫ్యాక్టరీకి వెళ్ళాలమ్మా ఓ బిందె పట్టుకోనా అలాగే అక్క సీత పిల్లలు స్కూల్కి అర్జెంట్ గా పంపించాలి ఓ బిందె నేను పట్టుకోనా అలాగే పరతను ఇది చదివేవా దొంగలు రైలు ఇంజనీర్ కొట్టేశారట రైల్వేలు ప్రజల ఆస్తులు అని మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చుంటారు దాని చదివింటారు కాజేశారు బొమ్మల బిజినెస్ ఎలా ఉంది బాగానే ఉంది మీరు పట్టుకోండి పెట్టగానే నీళ్లు అయిపోయాయి సిటీలో నీళ్ల సమస్య మీద పేపర్లు రాస్తాను వద్దని మీ ఆడలు గొడవ చేస్తారా మేము నీడు లేకుండా చేసాం లంగాలు కాదు కూడా లేకుండా రిబ్బల్ పెట్టవా మనిషి నిద్ర లేచి పళ్ళు తోమగానే కూడో కూడు కూడని అడుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ కూడు తిన్నాక పని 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 అని అడుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ అని అంటాడా చీకటి పడ్డాక పెళ్ళము పెళ్ళం పెళ్ళం నరుస్తాడు పిల్లలు పుట్టాక దరిద్రము దరిద్రం దరిద్రం ఉంటాడు కానీ పేపరు పేపర్ పేపర్ అన్నాడు కదా మంచి మనిషి నువ్వు చెప్పే మాటలు జనానికి చెప్పొచ్చుగా ఇంకా నయం కుక్కకు సంగీతం పందికు పరిశుభ్రత గాడిదకు డ్యాన్స్ నేర్పడం లేదు నోరు దురదగా ఉంటే గోక్కోవడానికి కుదరదని వాగుతా అంతే భరత్ నీవి మాటలు కావు తుపాకి తూటాలు ఆ మాటల్లోని భావాల్లో ఉంటాయి నువ్వు పలికే ప్రతి మాట ప్రజలకు చెప్తే ఇక పత్రికలు అవసరమే ఉంటుంది ప్రజా చైతన్యానికి తల్లిలో మహాభారతం చూడవాళ్ళని పిలిచి చూపించు మా అమ్మని చంపేస్తుంది మా అమ్మని నీకు దండం పెడతాను మా అమ్మని కాపాడు చూడు ఈ రోజు నాకు దండం పెట్టావు వెళతాను కాపాడుతాను రేపేంటి కొట్టినప్పుడల్లా మీ అమ్మని ఎవరొచ్చి కాపాడుతారు అందుకని మీ అమ్మని నువ్వే నేనా నేను ఎలా నువ్వు ఎప్పుడైనా ఎలక్ట్రిక్ బల్బును కొట్టావా పగలు కొట్టాను ఇంక ఎందుకు మీ అమ్మను తలుచుకో రాయి తీసుకో ఆ రాక్షసు తల ఎలక్ట్రిక్ బల్బు అనుకో గురు జీవి మూసి వెళ్ళు కన్నా రాయడం కన్నా చేయించడమే ఈ దేశానికి కావాలి ప్రపంచానికి పనికొచ్చే నీ తెలివిని ఎందుకు ఇలా మంచం మీద టీకుటి దగ్గర వేస్ట్ చేస్తావు ప్రతి విషయాన్ని చూస్తూ నవ్వుతూ తేలిగ్గా తీసుకారేస్తావు నువ్వు నిద్రలే నిద్రపోతున్న సొసైటీని నిద్రలేపు అమ్మ నిద్రలేపు నిద్రలేపు డబ్బు వాయించుకు భారత నారి నన్ను వదిలే బ్రెడ్ బెడ్ తప్ప నాకేమి తెలియదు నీ దండం పెడతాను గాంధీ భూస్ లెవెల్కి వెళ్లాలని నాకు లేదు తొందరపడే లెవెల్కి వెళ్ళినా నా శిలా విగ్రహాలు పెడతారు కాకులేసే రెట్టు దుర్చుకుంటూ బ్రతకాలి నీ కాళ్ళు నన్ను వదిలే నన్ను వదిలే

చె బల్ల్ర అది పడకుండా ఇటుక రాళ్ళు ఇదిగో ఇటు రాజా లెవెల్పోవచ్చు ఇదిగో ఇక్కడ జరిగే అన్యాయాలు అక్రమాలు ఆవేశం కొద్దీ మళ్ళీ పేపర్ కెక్కిచ్చావనుకో అంతే మంది కడుపులో పోస్తారు కలరా వచ్చిందని పొట్ట ఆపరేషన్ చేస్తారు ఊత్రపిండాలు కాజేస్తారు ఇవన్నీ మానేసి అప్పుడు ఆలో ఆవకాయ పెడతాం వచ్చా వస్తే బిజినెస్ ఓపెన్ చేయి బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది నువ్వు ఇక్కడికి వచ్చింది నేను ఎలా ఉన్నాను చూడ్డానికా ఎగతాళి చేయడానిక పెన్ను గన్ను కాదు అని చెప్పడానికి వచ్చాను ఆ ఫైవ్ స్టార్ హోటల్ పక్కన మురికిపేట నీ కృషి వల్ల క్లీన్ గా ఉంది కుక్కలు పదో పదకొండు పందులు ఫ్యామిలీస్ పెట్టాయి మంచి ప్లేస్ చూపించినందుకు అవి నీకు థ్యాంక్స్ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుసా నీకు తెలిస్తే చాలు అరే అదేంటే నిలబడ్డావు కూర్చో అసలు విషయం చెప్పు యాక్చువల్లీ ది ప్రాబ్లమ్ ఈజ్ ది ప్రాబ్లమ్ ఈజ్ చెప్పు ప్రాబ్లమ్ మాట్లాడు అస్సల విషయం ఏమిటంటే వీడు ఎవరు ఊటికి వెళ్ళింది వీడు అక్కడికి వెళ్ళాలి ఆ వయసు వచ్చిన బాడీలు కదా అందుకని పదవులు పోయిన మంత్రులే కొంత లక్షల్లో అద్దె బాకీలు ఉన్నారు పాపం నువ్వెంత డబ్బు కోసం వచ్చి మళ్ళీ ఇవెందుకు నువ్వేమో మూడు సంవత్సరాల అద్దె బాకీ ఈ హాస్పిటల్ లో పెట్టే తిండిదిని నువ్వు తొందరగా పైకి పోతావు మాకు భయరమైన నమ్మకం అందుకని ఆ పళ్ళు దిని మా బాకీ మాకు ఇచ్చేస్తే నువ్వు తొందరగా వెళ్ళిపోతా

సింగిల్ కన్ తో జనాన్ని మోసం చేస్తున్నావా నాదే సింగిల్ కన్ను కాదు డబుల్ కన్ను కావాలంటే చూసుకో డబుల్ కన్ను లో ట్రబుల్ ఏదో ఉందిరా ఒకటి కోటపు చూస్తుంటే ఇంకొకటి మంగళగిరి గాలిగోపురం చూస్తుంది నా కన్ను నా ఇష్టం ఎవరు హలో ఆయన ఈ సిటీలోనే పెద్ద కంచి డాక్టర్ పేరు డాక్టర్ గుడ్డి మీరు డాక్టర్ గుడ్డిమాలోకం గారా సారీ సార్ సార్ నిజంగా నా రెండు కళ్ళలో ట్రబుల్ ఏమన్నా ఉందా నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా చూస్తున్నా నేను చెప్పినట్టు నువ్వు చేస్తున్నా చేస్తున్నావు కరెక్ట్ గా నాలుగో నెంబర్ మీద గోలి ఆగేటట్టు చక్రాన్ని తిప్పుతున్నావు తిప్పు ఈ వందలు నాలుగో నెంబర్ మీద కట్టు చక్రాన్ని మీద వందలు

పుష్పక విమానంలో వెళ్ళాడా ఆర్టీసీ బస్సులో వెళ్ళాడా నాయనా దేని మీద వెళ్తేనే నిన్ను కోటీశ్వరుని చేయబోతున్నాడు కోటీశ్వరుని కాదురా మిత్ర కలిసి నన్ను రోటీశ్వరుని చేస్తాడు నడు చిడు నడు నడు నాకు ఐదు వేల రూపాయలు త్వర నీ బొర్ర పెంచడానికి త్వర ఉన్న బొర్ర చాలు రేయ్ నువ్వు నా మంచానికి పట్టి నల్లివి వాడు నా ఒంటి మీద వాళ్ళ దోమ మీరిద్దరు కలిసి నా నెత్తులు తాగుతారా నడు నడు మంచి మీద కలిసి అయిపోయిందిరా ఒక నిమిషం కూడా నువ్వు నాకు ఒప్పు ఉండడానికి నడు జిడు నాకు చెవులు లేవు ఉన్న వినపడవు అవి చెడిపోయి నడు నడు జిడ్డు పోయేటప్పుడు కట్టుకుపోతావా స్వర్గం దుకాణం పెట్టి వడ్డీకి తిప్తానరా నా డబ్బు నా ఇష్టం సరే పడే రే ప్రతి నెల అద్దె వసూలు చేసుకొచ్చి పోలీసు మామూలు పట్టుకుపోతా ఉంటావు తిండి నాది బట్ట నాది నిద్రపోయే మంచం నాది పళ్ళు తోముకునే పేస్ట్ నాది ఒళ్ళు రుద్దుకునే సబ్బు నాది చివరకు నువ్వు దొమ్ము కొట్టే బీడీ నాది అయినా డబ్బంతా ఏం చేస్తున్నావురా అయినా ఈ దరిద్ర గడ్డం తియ్యం గుడ్డలా మంచి వేసుకో ఎప్పుడు చూడు ఆ కుక్కి మంచం ఆ టీ కొట్టు రే జీవితం అన్నాక అనుభవించాలిరా ఇందాక చూసావు కదా అలాగా కనీసం దాన ధర్మాలు చేయాలిరా ఇదిగో జుడ్డు జిడ్డు అను బడ్డు అను నేనే ఇవ్వను ఇవ్వవాను ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ కి వెళ్ళు పెద్ద బండరాయి ఆ రాయి తాడు తాడుకు నీ కొడుకు పెద్ద బావి బుడిందబ్బా ఈ మేకొకటి దొరికిందిరా కొట్టడాకూడదు ఇక్కడ ఇక్కడ చిన్న నిద్ర ఉంటుంది ఇది దాని జంక్షన్ బాక్స్ అంటారు అక్కడ గురించి మనిషి చచ్చిపోతాడు నాకు తెలుసు ఇంతప్పటి నుంచి కొడుతున్నాను నువ్వు చచ్చావా నువ్వు చచ్చినా చచ్చావు నన్ను మాత్రం చచ్చుతుందా కడుమూసుకో తీసుకో అన్న వీడొకడు డబ్బు కనపడగానే డింగు అంటూ ప్రత్యక్షం అవుతాడు జిటుడు కదా ఇంకా ఖర్చులు టై ఇచ్చి నువ్వేం మాకు తెలుసు వందేనా సోకులు చేసుకుంటూ మోటార్ సైకిల్ మీద డ్రుర్రు అంటూ తినడం కాదు కష్టపడి సంపాదించి తెలుస్తుంది అంటే పైసలు ఏమైందిరా చూడు ఇవన్నీ మమత నాకు రాసినవి ఒక గ్రీటింగ్ ఖరీదు ఎంతో తెలుసా యాభై రూపాయలు ఆ అమ్మాయి నా బర్త్డేకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టింది ఈ రోజు అమ్మాయి బర్త్డే ఈ వంద రూపాయలు తీసుకెళ్తే ఎంత చీప్ గా ఉంటుంది నువ్వు మహలోపడి పెద్ద మనిషి అయ్యామన్న సంగతి మీ జిడ్డు తండ్రి నీరు పాపం అన్నయ్య ఎలాగైనా మంచి టైం చూసి నాన్నకి ఈ విషయం నువ్వే చెప్పాలి అసలు మమత ఎవరో తెలుసా సిటీలో పెద్ద బిల్డర్ శ్రీపతి ఆయన కూతురి మమత అడుక్కు తినేవాడికి కూడా వంద రూపాయలు భిక్ష వేస్తుంది అన్నయ్య నా పరువు నువ్వే కాపాడాలి నాన్నకు సబ్బు రాసి ఓ ఐదు వేలు పట్రా ఐదు వేల ప్లీజ్ ప్లీజ్ అమ్మా లక్ష్మీదేవి కుక్కను కొడితే రూపాయలు రాలతాయంటారు అటువంటి కుక్కను ఒక్కదాన్ని ప్రసాదించు తల్లి నా పెళ్లాన్ని పెందలాడే పంపించేశావు అది బ్రతుకుంటే ఆడపిల్లను కరి ఉండేది ఆడపిల్ల పుడితే నేను అయిపోయేవాడిని తల్లి నువ్వు నా ఇంటికి కోడలుగా వస్తే చాలు తల్లి ఇదిగో ఈ కర్పూరమే కొబ్బరికాయ అనుకోదల్లి ఇదే అరటి పండు అనుకోదల్లి ఇదే పులిహోర అనుకోదల్లి ఇదే చక్కెర పొంగలి అనుకోదల్లి హారత్ ఎక్కువసేపు తిప్పితే కళ్ళు మండుతాయని అర్పేశాను తల్లి అంతే తప్ప వేరే దురుద్దేశం లేదు తల్లి దీన్ని దృష్టిలో పెట్టుకుని నా మీద కటాక్షాన్ని మాత్రం తగ్గించొద్దు తల్లి నా డబ్బు మీద సూకి పడ్డ వాడికి కళ్ళు పోవాలి తల్లి చేతులు పడితే వాడికి పక్షపాతం రావాలి తల్లి ఓ లక్ష్మి ఎదురుకుంటూరా పక్కింటి వాడి లక్ష్మి పరిగెత్తుకుంటూరా అందరి ఇంటి లక్ష్మి నా ఇంటికి రా అమ్మో దొంగతనం చేసావా నీ జేబు నువ్వు కొట్టుకుంటే దొంగతనం ఎలా అవుతుంది నాన్న తెలిస్తే లక్ష్మి అరిగి తరిగి అలిగిపోతుందని మీ అయ్య నోట్లు లెక్క పెట్టాడు కడప కర్నూలు అంతా పూర్తి సమస్యలు కంగారు పడకు ఇదిగో నువ్వు కూడా పార్టీకి రాంగిల్ బీడి సింగిల్ టీ గాని నాకెందుకు చెప్పు ఫైవ్ స్టార్ హోటల్ పక్కన చాలా కాలంగా ఖాళీగా ఉన్న స్థలంలో గుడిసెలో వేసుకొని ఉంటున్నామమ్మా కానీ హోటల్ పక్కనే మేము ఉంటే న్యూసెన్స్ గా ఉంటుందని మమ్మల్ని వేపెట్టడం చూస్తున్నారమ్మా ఆ హోటల్ పార్ట్నర్స్ బిల్డర్ శ్రీపతి అధికార పార్టీ మంత్రి సంతోషం ప్రతిపక్ష నాయకుడు ఆవులయ్య అవునా అవునమ్మా అందుకే భయపడుతున్నాం భయపడే వాళ్ళు హక్కుల్ని సాధించలేరు వాళ్ళు అంగబలం అర్ధబలం ఉన్నోళ్ళమ్మా నీ కడుపు మంట వాటికంటే శక్తి గలదే మా పత్రికతో మీ తరపు నేను పోరాడతాను మీకు జరుగుతున్న అన్యాయాలు వాటి వెనక్కున్న నాయకుల పేర్లు పేపర్ కేక్కిస్తాను వాళ్ళ అధికారపుని శ్రద్ధించుతాను నీ డప్పు సౌండ్ కు ఆల్ ఇండియా ఇండియా సౌండ్స్ పేపర్ ను పట్లం కట్టి శంఖం టైప్ లో ఊరి వచ్చేది తుస్సు తుర్రు పత్రికలనగా పొట్లములు కట్టుకున్నటకు కిలో ఐదు రూపాయల చొప్పున అమ్ముకున్నటకు పనికివచ్చును వాటిని అడ్డం పెట్టుకునే చైతన్యం తెచ్చే రోజులు పోయాయి ఒకప్పుడు రంగులు కానీ ఇప్పుడు ఫ్రీగా రంగులు మారుస్తూ హెడ్ లేని నాయకులు హెడ్డి పెట్టి ప్రజలు చేస్తుంది నీవే పిచ్చే పత్రికల శక్తి నీకు తెలీదు ప్రజా ఉద్యమాలకి ఊపిరిపోసేది పత్రిక ప్రభుత్వాల్ని కూల్చాలన్నా సింహాసనం ఎక్కించాలన్నా ఆ శక్తి నాడు ఒక్క పేపర్కే ఉంది ప్రజల్లో చైతన్య జ్వాలలు వెలిగించి విప్లవానికి మార్గం చూపేది పత్రిక అబ్బో బంతి పువ్వు చెవులో పెట్టుకుని ఇప్పుడే బస్సు దిగినోడికి చెప్పు నీ పత్రిక ఏ సింహాసనం కదిలించింది నీ పత్రికల కంటే ముద్ది దేశంలో భగవద్గీత రామాయణం లో ఉన్నాయి వాటిని చదివి నిద్ర లేవన జనం ఇప్పుడు నీ పత్రికలకు నిద్రలేస్తారా అరగంటే అల్లూరి సీతారామరాజు గురించి విని ఆయన ఏ ఊరు ఎమ్మెల్యే అడిగే జనాన్ని పోని నిద్రపోని సంవత్సరాలుగా నిద్రపోని నిద్రపోతున్నది జనం కాదు నీలాంటి వాళ్ళు తెలివండి పది మందిని ఒకటి చేసి దోపిడీ మీద దాడి చేయించే శక్తి ఉండి నిద్రపోతున్నారు నీకు చేతనైతే నువ్వు నిద్రలే వీళ్ళ కండగా నిలబడు వీళ్ళలో చైతన్యం తీసుకురా అమ్మో డొప్పు వాయింపుడు నక్క ఆపు పేపర్ పులి నిద్రలేపేది బ్రతుకున్న వాళ్లను గాని చచ్చిపోయిన వాళ్లను కాదు వేళల్లో ఒక్కడైనా ఎవడైనా బ్రతుకున్నాడా చైతన్యం తేవడానికి ఎన్నికల వాగ్దానాలని ముద్రేసి మందేసి పడిపోతారు ఇప్పుడు ఆ మందు మన ఆంధ్రాలో లేదనుకో వెళ్లేదు ఏ పార్టీ మీటింగ్ కో వారికే తెలియదు పది రూపాయల కిరాయిస్తే చాలు లారీలు ఎక్కుతారు పులిహోర పట్టాలు చేతికిస్తే జై కొడతారు బట్టతల మీద జుట్టు రప్పించగలం తీవ్రవాదులకు బౌద్ధమతం చెప్పగలం ఆస్తికుల చేత హరేరాం భజన చేయించగలం అంతేగాని జీవితంలో బాగు చేయలేం చచ్చినా బాగు చేయలేం ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి పోసపోకుమా నిజం తెలిసి నిద్రపోకుమా అడగడం నయం కుక్కకు సంగీతం పందికు పరిశుభ్రత గాడిదకు డాన్స్ నేర్పడం లేదు నోరు దురదగా ఉంటే గోక్కోడానికి కుదరదని వాగుతారు అంతే భరత్ నీవి మాటలు కావు తుపాకి తూటాలు ఆ మాటల్లోని భావాల్లో అగ్నికణాలుంటాయి నువ్వు పలికే ప్రతి మాట ప్రజలకు చెప్తే ఇక పత్రికల అవసరమే ఉంటుంది ప్రజా చైతన్యానికి ఇప్పుడు ఆపు తల్లి మహాభారతం చూడవాళ్ళే చూపించి మా అమ్మని చంపేస్తుంది మా అమ్మని నీకు దండం పెడతాను చూడు ఈ రోజు నాకు దండం పెట్టావు వెళతాను కాపాడుతాను రేపేంటి కుట్టినప్పుడల్లా మీ అమ్మని ఎవరొచ్చి కాపాడతారు అందుకని మీ అమ్మ నువ్వే కాపాడుకో నేనా నేను చిన్న కదా ఎలా నువ్వు ఎప్పుడైనా ఎలక్ట్రిక్ బల్బు నువ్వలగొట్టావా పగలగొట్టాను ఇంక లేటెందుకు మీ అమ్మను తలుచుకో రాయి తీసుకో ఆ రాక్షసు తల ఎలక్ట్రిక్ బల్బు అనుకో గురువు చూసి పట్టు అనుకుంటు వెళ్ళు అమ్మ నా తల పంగలిపోయింది దేవుడా భరత్ చెప్పడం కన్నా రాయడం కన్నా చేయించడం ఈ దేశానికి కావాలి ప్రపంచానికి పనికొచ్చే నీ తెలివిని ఎందుకులా మంచం మీద టీకుటి దగ్గర వేస్ట్ చేస్తావు ప్రతి విషయాన్ని చూస్తూ నవ్వుతూ కేలిగ తీస్పరుస్తావ్ నువ్వు నిద్రలే నిద్రపోతున్న సొసైటీని నిద్రలేపో అమ్మా నిద్రలేపో నిద్రలేపోన డప్పుాయిచో భరత నారి నన్ను వదిలేయ్ బెడ్ బెడ్ ఉతప నాకు ఏముంది నేను రణం పెడతాను గాంధీ బోస్ లెవెలకు వెళ్ళాలన్నా కాదు లేదు తొందరపడాలెవలకు వెళ్ళినా నా శిలా విగ్రహాలు పెడతారు కాకులు এসে దుర్చుకుంటూ దుర్చుకుండు నీ కాలుదన్న పెడతావు పిచ్చి పట్టిందా ఆ ఇదెక్కెడ్డప్ర బాబు సొసైటీ నన్ను బాగు చేయమంటుంది చీపురు పెనాయిలో పెట్టి కడగడానికి అదేవన కక్కస దొడ్డే సర్కస్ కంపెనీ కంపెనీగానే ప్రశాంతంగా బ్రెడ్ తిని టీ దానే డాడీ డాడీ ఏంటి హాల్లో పడుకుని పాటకళ్ళు కంటున్నావా కలా కలేనమ్మా తాజిమహల్ లేదు తాజ్మహల్ ఉన్నట్టుండి కూలిపోయింట మళ్ళీ కట్టడానికి మూడు వందల ఇరవై కోట్ల కాంట్రాక్ట్ నాకు వచ్చి మధ్యలో లేపేసావమ్మా కన్న కూతురు అర్థం అయింది నా చిట్టి తల్లికి పాకెట్ మనీ కావాలి అంతే కదా అవతల బ్రిడ్జీలు కూలిపోతూ ఉండాలి కానీ మీ డాడీ రెండు జలతో సంపాదిస్తాడు నువ్వు రెండు జలుతో ఖర్చు పెట్టు ఇవిరాల జోరు తీసుకెళ్లి నీ ఇష్టం వచ్చిందో డబ్బు ఖర్చు పెట్టు హలో హలో ఎవరు నేనయ్యా మంత్రి సంతోషాన్ని సంతోషవా ఫోన్ లో ఏడు వినిపిస్తుంది అండి ఏడుపా వినిపించిందా మున్సిపాలిటీ అంతా కంగారు జిల్లా పరిషత్ అంతా దడ నియోజకవర్గం అంతా ఏడుపు ఇండియా అంత చమట అంతే శ్రీలంక అంత మెదడు కూడా లేనివాడికి అంతే ఇగా రాజకీయాల్లో టూపీ పెట్టుకోవడానికి ఉంటే చాలయ్యా కామెడీలు తర్వాత కానీ ఇవాళ పేపర్ చూసేదా మన హోటల్ పక్కన ఉన్న గుడిసెలు మన బతుకులు పేపర్లోకి ఎక్కిని నీ ఫోటో నా ఫోటో మన ఆవుల ఫోటో ఏసి పేజ్ లో ఏమి ఆ ఎవరా మ్యాటర్ రాసింది ఎవరా ఆ పేపర్ పిల్ల స్వాతి పేపర్ చూసి పెద్ద మంత్రి ఫోన్ చేసి తిట్టిన తిట్లకే నా పంచి చినిగిపోయింది ఇదిగో ఇదిగా విషయం గబ్బు పట్టక ముందే ఆ గుడిసెలు ఖాళీ చేయించకపోతే మనం గబ్బు పట్టిపోతాం అబ్బా రోడ్డకి ఫైటింగ్ చేయడానికి మనకు స్టేటస్ లెవెల్ ఏడిసింది కదా అవన్నీ ఆలోచించేనయ్యా నీకు ఫోన్ చేస్తుందే అపోజిషన్ లీడర్ ఆవులయ్యకి మంచి ఫ్రెండ్ మనల్ని ఆదుకునే దమ్మున్నోడు ఆ కాళీగాడు ఒక్కడే చాలా మంచి బిల్డింగ్ కట్టారే మంత్రులు పోలీసు వాళ్ళు మన వాళ్ళైతే మధర్లంత మంచి వ్యాపారం మరొక లేదు చూశారా కాళీబాబు మగత సైజుల వారీగా ఎలా పెరిగిపోయిందో టాంట్ పొడుగును బట్టి మా కాదు చేసే పన్ని బట్టి మా అన్నారు ఇదిగో చేశారు అప్పుడు నేను ఇంకా రాజకీయాల్లోకి రాజవాళ్ళలో బజ్జీలు అమ్మేవారి ఇదిగో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో ఈ గొడవలతోనే కాళీబాబా నలుగురిని ఆ పోలీసులు ఏంటి అదే అదో ఫ్లాష్ బ్యాక్ నైన్టీన్ సెవెంటీలో లో ఎస్పీ రాఘవరామని అబ్బో తగినీలిగే వాళ్లే ఆ రోజుల్లో ఓ మంత్రి గారి అబ్బాయి ఓ అమ్మాయిని మార్భంగం చేశాడు ఆ అబ్బాయిని ఇదిగో ఈ ఎస్పీ గారి అరెస్ట్ చేశాడు దాంతో ఏం చేయాలో తోచగా మంత్రి గారు కాళీబాబాకి జై అన్నాడు కాళీబావ సై అన్నాడు పగలు నడు రోడ్డు మీద ఆ ఎస్పీని చంపి ఆటోలో నేరుగా మంత్రి గారింటికి వెళ్లి ఆ నెత్రు బట్టలు విప్పేసి మంత్రి గారి ఖద్దర బట్టలు వేసుకుని జామంటూ బయటకు వచ్చేశాడు అంతే అప్పటి నుంచి కాళీబావ పలుకుపడి జాలిం లోషన కూరల్లో తామరలాగే ఇలాగే అంటూ పెరిగిపోయింది చాలా నరకడానికి టైం పట్టిందా మెడకి కొవ్వు బాగా ఉంది సార్ అందుకే తీసేసింది ఎమ్మెల్యే సింహాద్రి తల తెలుసు బావా సౌండ్ తగ్గించు తెలుసు బావా నిన్నలే తెలిసింది పెద్దాడు సొంత పార్టీ పెట్టుకుంటూ పోతే అట్టే బంగారులో నమస్కారం పెట్టమే మర్చిపోయాను నమస్కారం బాబా పొజిషన్ పార్టీ లీడరు అపోజిషన్ పార్టీ లీడరు ఏదో బ్యాడ్ పొజిషన్ లో ఉన్నట్టున్నారు అరే ఎలా చెప్పారు బ్యాడ్ స్పెల్ వచ్చిందా చూశారా కాళీ బాబా ఎంత బాగా వాసన పీల్చారో వాసన పీల్చేది కుక్క ఓవర్ వద్దు చెప్పండి ఆయన ప్రముఖ బిల్డర్ శ్రీపతి గారు నమస్కారం అండి హలో రాజకీయం వ్యాపారం కలిసి వచ్చిందంటే ఏదో అదేం కాదు సిటీలో మా దాని పక్కన సౌండ్ మా హోటల్ కాంపౌండ్ వాళ్ళ అనుకుని ఉన్న స్థలాన్ని ఆక్రమించేసుకుని కూలి విధానం గుడిసెలు వేసేసుకున్నారండి వాళ్ళ వల్ల ఒకటే న్యూసెన్స్ టా ఉన్నాం ఖాళీ చేయరు గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తా ఉన్నాం భయపడరు వాళ్ల వల్ల మా హోటల్ బిజినెస్ దెబ్బతింటోంది కనుక మీరు కొంచెం అర్థమైంది వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను